మందరికీ తెలుసు చెట్లు మనకు ఎంతో ముఖ్యమని. అవి మనకు నీడని, పండ్లని, కల్పని ఇస్తాయి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా అవి మనం పీల్చే ప్రాణవాయువుని అందిస్తాయి. ఈ రోజుల్లో కాలుష్యం ఎక్కువవుతున్న నేపథ్యంలో మనం పీల్చే గాలి కూడా విస్తులేమవుతుంది. అందుకే మన చుట్టూ ఎక్కువ చెట్లను పెంచడం చాలా అవసరం. ఈ వీడియోలో ప్రపంచంలో అత్యధికంగా ఆక్సిజన్ను ఉత్పత్తి చేసే కొన్ని చెట్ల గురించి మనం తెలుసుకుందాం. ఈ చెట్లను పెంచడం ద్వారా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా రాబోయే తరాలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని మరియు మీరు కూడా మీ ఇంటి చుట్టూ మరియు మీ గ్యారీలో ఈ చెట్లను నాటడానికి ప్రేరణ పొందుతారని ఆశిస్తున్నాను. రావి చెట్టును హిందువులు పవిత్రంగా భావిస్తారు. ఈ చెట్టు ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ను విడుదల చేస్తుంది మరియు వంద శాతం కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తుంది. వేప చెట్టుకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది గాలిని శుద్ధి చేయడమే కాకుండా దోమలు కూడా తరిమి కొడుతుంది. మర్రి చెట్టు దాని విశాలమైన కొమ్మలు మరియు ఆకులకు ప్రసిద్ధి చెందింది. ఇది గాలిలోని కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. Chapter four. చింత చెట్టు దాని రుచికరమైన పండ్లకు ప్రసిద్ధి చెందింది. ఇది గాలిని శుద్ధి చేయడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. Chapter five. వెలగ చెట్టును మతపరంగా కూడా ముఖ్యమందిగా భావిస్తారు. ఇది గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. మారేడు చెట్టు దాని ఔషధ గుణాలకు ప్రసిద్ధి చెందింది. ఇది గాలిలోని విషపూరిత వాయువులను తొలగించడంలో సహాయపడుతుంది. ఉసిరి చెట్టు విటమిన్ సి యొక్క గొప్ప వనరు. ఇది గాలిని శుద్ధి చేయడంలో కూడా సహాయపడుతుంది. మామిడి చెట్టును పండ్ల రాజు అని పిలుస్తారు. ఇది గాలిని శుద్ధి చేయడంలో కూడా తన వంతు పాత్ర పోషిస్తుంది. మన సమోచిత ప్రయత్నాల ద్వారానే మన భారతదేశాన్ని ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడుకోగలము. భవిష్యత్తులో మనకు సహజ ప్రాణవాయువు సమృద్ధిగా అందే రోజు నుంచే ప్రచారం ప్రారంభించాల్సిన అవసరం ఉంది. రావి, మమ్మి, మారేడు, వెప్, ఉసిరి మరియు మామిడి మొక్కలు నాటడం ద్వారా రాబోయే తరానికి ఆరోగ్యకరమైన మరియు ప్రకాశవంతమైన పర్యావరణాన్ని అందించడానికి ప్రయత్నిద్దాం. ఉన్న చెట్లను కాపాడుకోకపోతే రేపు కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఇది కూడా వ్యాపారం అవుతుంది. స్వచ్ఛమైన గాలిని కూడా కొనవలసి వస్తుంది. ప్రతి మనిషి ఒక్క రోజుకు పీల్చుకునే ఆక్సిజన్ మూడు ఆక్సిజన్ సిలిండర్లకు సమానం.
ఒక్కొక్క ఆక్సిజన్ సిలిండర్ ధర ఏడు వందల రూపాయలు అయితే మూడు సిలిండర్లకు రెండు వేల వంద రూపాయలు అవుతుంది. ప్రతి సంవత్సరం ఆక్సిజన్ను కొంటే ఒక్కొక్క మనిషి ఏడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక మనిషి యొక్క సగటు వయస్సు అరవై పదు సంవత్సరాలు అనుకుంటే ఆక్సిజన్ కొనడానికే దాదాపుగా పదు కోట్లు కావాలి. కానీ అంత విలువ చేసే ఆక్సిజన్ను మనం చెట్ల నుండి ఉచితంగా పొందుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మొక్కలను నాటండి. వృక్షో రక్షిత రక్షిత.